హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమనగారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, ఒక స్కూల్లో ఒక మ్యాథ్స్ టీచర్ ఒక పిల్లవాడికి తన బుక్లో ఒక చిన్న ప్రాబ్లం ఇచ్చి సాల్వ్ చేయమని చెప్తాడు. అదేమిటంటే two minus two is equal అని రాసి ఆ మైనస్ గుర్తు అనేది కని కనిపించని విధంగా చాలా చిన్నగా రాస్తాడు. అలా రాసి, రే ఈ బుక్ తీసుకొని వెళ్ళి రేపు ఇంటి దగ్గర ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకొని తీసుకొని రమ్మని చెప్తాడు. దానికి ఆ పిల్లవాడు వెంటనే ఆ టీచర్ దగ్గర ఉన్నటువంటి తన బుక్కుని లాక్కుంటాడు. ఆ లాగేటప్పుడు టీచర్ చేతిలో ఉన్నటువంటి పెన్ను గీత ఒకటి మైనస్ రూపంలో ప్రాబ్లంలో ఉన్నటువంటి ఒక అంకె ముందు పడుతుంది. అది చూసుకొని ఆ పిల్లవాడు ఆ బుక్ తీసుకొని సరాసరి తన ప్లేస్లో వెళ్ళి కూర్చుంటాడు. అలా కూర్చొని మళ్ళీ ఆ బుక్కును తెరిచి ఆ టీచర్ ఇచ్చినటువంటి ప్రాబ్లం గురించి ఆలోచిస్తూ ఉంటే పక్కనే ఉన్న పిల్లవాడు పిల్ల చేష్టాలతో పెన్ను తీసుకొని ఇంకో గీత గీస్తాడు. ఇంతలో ఆ పిల్లవాడు ఈ ప్రాబ్లం గురించి ఇప్పుడు అవసరమా, టీచర్ అడిగింది రేపటికి కదా, రేపు చూద్దాంలే అని చెప్పి ఆ బుక్కును అలా క్లోజ్ చేసి ఇంటికి తీసుకొని వెళ్తాడు. అలా సాయంత్రం ఇంటికి వెళ్ళినటువంటి ఆ పిల్లవాడు హోంవర్క్ చేసేటువంటి క్రమంలో ఆ బుక్కును తీసి మళ్ళీ ఆ టీచర్ ఇచ్చినటువంటి ప్రాబ్లం గురించి ఆలోచిస్తూ ఉంటే తన పక్కనే ఉన్నటువంటి తన తమ్ముడో లేదో చెల్లెలో పిల్ల చేష్టాలతో ఆ పక్కనే ఉన్నటువంటి పెన్ను తీసుకొని ఆ టీచర్ ఇచ్చినటువంటి ప్రాబ్లం ముందు ఇంకో గీతగా గీస్తుంది. ఈ విధంగా ఆ టీచర్ ఇచ్చినటువంటి ప్రాబ్లం ముందు టీచర్ వల్ల గీసినటువంటి గీత కానివ్వండి, లేదంటే స్కూల్లో ఉన్నటువంటి తన ఫ్రెండ్ గీసినటువంటి గీత వల్ల కానివ్వండి, ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి చెల్లెలో లేదో తమ్ముడు గీసినటువంటి గీత వల్ల టీచర్ ఇచ్చినటువంటి ఆ ప్రాబ్లంకి ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి కని కనిపించని ఆ మైనస్ అన్నది కనిపించకుండా పోతుంది, అంటే గుర్తుపట్టకుండా అవుతుంది. దానితో హోంవర్క్ చేసేటువంటి ఆ పిల్లవాడు టీచర్ ఇచ్చినటువంటి ఈ ప్రాబ్లం ముందు ఎటువంటి గుర్తు కూడా ఇవ్వలేదు కాబట్టి, ఎటువంటి గుర్తు ఇవ్వకపోతే ఇది ఖచ్చితంగా ప్లస్సే అయి ఉంటుందని ఊహించి two plus two is equal to ఫోర్గా అనుకొని ఫోర్ వేసుకొని మరుసటి రోజు స్కూల్కి వెళ్తాడు. అలా ఆ మరుసటి రోజు స్కూల్కి వెళ్ళినటువంటి ఆ పిల్లవాడు నేను టీచర్ ఇచ్చినటువంటి ప్రాబ్లంను సరిగ్గా సాల్వ్ చేశానని చెప్పి ఆ బుక్కును తీసుకొని వెళ్ళి టీచర్కి చూపిస్తూ, సార్ నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రాబ్లంని నేను సాల్వ్ చేశాను చూడండి అని చెప్పి చూపిస్తాడు. అప్పుడు ఆ ప్రాబ్లంను ఇచ్చినటువంటి ఆ టీచర్ ఆ పిల్లవాడు చేసినటువంటి సాల్వ్ను చూసి, చూడు నేను ఇచ్చినటువంటి ప్రాబ్లంను నువ్వు తప్పుగా సాల్వ్ చేశావు, మళ్ళీ సరి చేసుకుని రమ్మని చెప్పి వెనక్కి పంపిస్తాడు. దానితో ఆ టీచర్ చెప్పినటువంటి మాటకి ఎంతో ఆశ్చర్యపోయి ఆ పిల్లవాడు బుక్ తీసుకొని నిదానంగా ఆలోచిస్తూ మళ్ళీ వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. అరే నేను సార్ ఇచ్చినటువంటి ప్రాబ్లంని కరెక్ట్గా సాల్వ్ చేశానే, మరి సార్ తప్పంటాడేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఓ ఒకవేళ నన్ను సారు పరీక్ష చేయదలిచి ప్రాబ్లం ముందు ఏ సింబల్ ఇవ్వలేదేమో, అయితే ఇది ఖచ్చితంగా డివిజన్ అయి ఉంటుందని చెప్పి టూ బై టూ కొట్టివేసి is equal to one అని వేస్తాడు.
అలా వన్ అని వేసి మళ్ళీ తీసుకెళ్లి ఆ బుక్ను టీచర్ ముందుంచి, సార్ మీరు చెప్పినటువంటి ప్రాబ్లాన్ని సాల్వ్ చేశానని చూపిస్తాడు. ఆ సొల్యూషన్ చూసినటువంటి ఆ టీచర్ మళ్ళీ పిల్లగాన్ని వెనక్కి పంపిస్తూ, చూడరా నువ్వు ఈసారి కూడా నీ ప్రాబ్లంను సరిగ్గా సాల్వ్ చేయలేదు, మళ్ళీ సాల్వ్ చేసుకునిరా అని చెప్పి మరలా తిరిగి పంపించేస్తాడు. అలా ఎంతో నిరాశతో వెనక్కి వెళ్ళినటువంటి ఆ పిల్లవాడు మళ్ళీ తన ప్లేస్లో కూర్చొని, ఓహో అయితే ఇది డివిజన్ కాదు ప్లస్ కాదు, ఇది ఖచ్చితంగా మల్టిపుల్ అయి ఉంటుందని చెప్పి two into two is equal వేసి ఫోర్ అని వేస్తాడు. ఇప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్ళి టీచర్కి చూపిస్తాడు. అతడు చేసినటువంటి సొల్యూషన్ చూసి ఈసారి కూడా ఆ టీచర్ పిల్లవాడితో, ఒరే నువ్వు ఈసారి కూడా నీ ప్రాబ్లమ్ని సరిగ్గా సాల్వ్ చేయలేకపోయావు, మరలా బాగా ఆలోచించుకొని దీన్ని సాల్వ్ చేయని చెప్పి ఆ పిల్లవాడిని మరలా వెనక్కి పంపించేస్తాడు. ఆ విధంగా యథావిధిగా వెనక్కి వెళ్ళినటువంటి ఆ పిల్లవాడు తన ప్లేస్లో కూర్చొని మళ్ళీ ఆలోచిస్తూ ఇచ్చినటువంటి ఈ రెండు అంకెల మధ్య ఉన్నటువంటి సొల్యూషన్ను ఆలోచిస్తూ ప్లస్ అయిపోయింది, మల్టిపుల్ అయిపోయింది, డివిజన్ అయిపోయింది, ఇక మిగిలి ఉన్నది కేవలం మైనసే, ఉంటే అదే ఉండవచ్చు అని చెప్పి వెంటనే two minus two is equal to zero అని వేసుకొని మరలా ఆ బుక్కును తీసుకొని తన టీచర్ దగ్గరికి వెళ్తాడు. ఈసారి ఆ పిల్లవాడు చేసినటువంటి సొల్యూషన్ చూసి, ఓకే ఇప్పుడు నేను ఇచ్చినటువంటి ప్రాబ్లంకి కరెక్ట్గా సొల్యూషన్ ఇవ్వగలిగావు, నా సందేహం ఏమంటే ఇంతకు ముందు మూడు సార్లు ఎందుకు నువ్వు ఈ ప్రాబ్లంకి సరైనటువంటి సొల్యూషన్ని కనిపెట్టలేకపోయావు అని అడుగుతాడు. దానికి ఆ పిల్లవాడు చెబుతూ, సార్ మీరు రాసినటువంటి ఈ రెండు అంకెల ముందు ఎటువంటి గుర్తు ఇవ్వనందున నేను భ్రమపడి ప్లస్ అయి ఉంటుందేమో మొదట అడిషన్ చేశాను, తర్వాత డివిజన్ చేశాను, ఆ తర్వాత మల్టిపుల్ చేశాను, చివరిగా ఇది ఖచ్చితంగా సబ్స్ట్రాక్షన్ అయి ఉంటుందని చెప్పి సబ్స్ట్రాక్షన్ అంటే మైనస్ చేశాను అని చెప్పి చెప్తాడు. దానికి ఆ టీచర్ చెబుతూ, అలా ఎందుకు అనుకుంటావురా, ఇక్కడ క్లియర్గా మైనస్ అనే చిన్న గుర్తు వేశాను కదా, చూసుకోలేదా అని చెప్పి చెప్పగానే ఆ పిల్లవాడు ఆశ్చర్యంగా దగ్గరికి వెళ్ళి చూస్తూ, ఓ ఇది మైనస్ గుర్తా, నేను అసలు కనుక్కోలేకపోయాను, సారీ సార్, ఈ ప్రాబ్లం చుట్టూ ఉన్నటువంటి గీతల వల్ల నేను మీరు ప్రాబ్లం ముందు రాసినటువంటి ఆ చిన్న మైనస్ గుర్తును నేను కనిపెట్టలేకపోయాను, దయచేసి ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేయండి అని చెప్పి ఆ పిల్లవాడు సార్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. దానికి ఆ టీచర్ అడుగుతూ, అరే దీనివల్ల నీకు ఏమర్థమైంది అని చెప్పి అడుగుతాడు. దానికి ఆ పిల్లవాడు చెప్తూ, సార్ మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంని మనము క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అక్కడే మనకు ఆ ప్రాబ్లంకి సంబంధించినటువంటి సమాధానం దొరుకుతుంది అనేటువంటి విషయం నాకు క్లియర్గా అర్థమైందని చెప్పి చెప్తాడు. వెరీ గుడ్ నాన్న, బాగా తెలుసుకున్నావు, నెక్స్ట్ టైం ఏదైనా ప్రాబ్లం ఇచ్చినప్పుడు ఈ విధంగా ముందు క్షుణ్ణంగా తెలుసుకో, వెంటనే నీకు దానికి తగినటువంటి ఆన్సర్ దొరుకుతుంది అని చెప్పి చెప్తాడు. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా. ఫ్రెండ్స్ మీకు ఈ కథ నేను ఎందుకు చెప్పానంటే, మనం మన జీవితంలో ఏదైనా పనిని చేస్తున్నప్పుడు ఆ పనిలో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకోవాలి. లేదంటే ఆ పనిలో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకునేంత వరకు ఆ పనిని మనం మరలా మరలా చేయవలసి ఉంటుంది. నేను చెప్పినటువంటి కథలో కూడా టీచర్ ఇచ్చినటువంటి ప్రాబ్లంకి సొల్యూషన్ జీరో అన్నది ఎలా సత్యం అవుతుందో అదేవిధంగా మనకు మన జీవితంలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటికి సత్యాన్ని తెలుసుకోవడమే సమాధానం అవుతుంది. మనకు ఆ సత్యం తెలియాలంటే మనకు వచ్చినటువంటి ప్రాబ్లమ్ని క్షుణ్ణంగా పరిశీలించవలసి వస్తుంది. లేదంటే కథలో పిల్లవాడు ఆ మైనస్ అనే గుర్తును కనుక్కోలేక పదే పదే ఆ ప్రాబ్లమ్ని ఏ విధంగా అయితే ఎదుర్కొన్నాడో అదే విధంగా మనం సత్యాన్ని కనుక కనుక్కోకపోతే పదే పదే ఆ యొక్క ప్రాబ్లమ్ను మనం ఫేస్ చేయవలసి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మన జీవితంలో మనం సత్యాన్ని తెలుసుకోవడం ఎంత ముఖ్యము అనేటువంటి విషయాన్ని నేను చెప్పినటువంటి ఈ చిన్న కథ ద్వారా తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం పరమాత్ముని యొక్క తత్వాన్ని ఏ విధంగా పొందాలి అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అచల తత్వం అనగా ననుభవ గమ్యంబు చూసి చెప్పరాదు సూక్ష్మమదియే, మదికింతోచుగాని మర్మమెన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అచల తత్వం అనగా ననుభవ గమ్యంబు అన్నాడు. అంటే అచల తత్వం అనగా ఇక్కడ స్థిరమైనటువంటి కదలనటువంటి వ్యక్తి ఎవరు? పరమాత్ముడే కదా. అటువంటి పరమాత్ముని యొక్క తత్వమును తెలుసుకోవడం అంటే దానికి ఉన్నటువంటి గమ్యము లేదంటే మార్గము ఏదైనా ఉందంటే అది కేవలం అనుభవం ద్వారా మాత్రమే సాధ్యమని చెప్పి చెప్తున్నాడు. అంతేగాని పరమాత్ముని యొక్క తత్వము అంటే ఇది అని చూసి చెప్పడానికి వీలు పడదు. అదే అందులో ఉన్నటువంటి మర్మము. అందుకే రెండవ పాదంలో అన్నాడు, చూసి చెప్పరాదు సూక్ష్మమదియే. ఇక్కడ సూక్ష్మము అంటే మర్మము. అదేవిధంగా మదికిందోచు గాని మర్మం ఎన్నగరాదు అన్నాడు. మనము మొదటి పాదంలో చెప్పుకున్నట్టుగా పరమాత్ముని యొక్క తత్వమును తెలుసుకోవడం కేవలం అనుభవం వల్ల మాత్రమే సాధ్యం అనుకుంటే, ఒకవేళ మనం దానిని అనుభవించినప్పటికీ ఆ అనుభవం యొక్క అనుభూతి అన్నది కేవలం మన మనసుకు తోస్తుంది కానీ, అంటే మన మనసుకు తెలుస్తుంది కానీ దాని వెనకాల ఉన్నటువంటి ఆ పరమాత్ముని తత్వం వెనకాల ఉన్నటువంటి మర్మం మాత్రం మనం ఎన్నటికీ తెలుసుకోలేము. అందుకే అన్నాడు, మదికిందోచు గాని మర్మం ఎన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పరమాత్ముని యొక్క తత్వము అన్నది చూసి చెప్పడానికి వీలు పడదు. అది కేవలం అనుభవం ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. అది కూడా అంటే ఆ అనుభవం కూడా ఎలా ఉంటుందయ్యా అంటే మన మనసుకు తోస్తుంది కానీ దాని వెనకాల ఉన్నటువంటి మర్మం అంటే ఆ పరమాత్ముని యొక్క తత్వం వెనకాల ఉన్నటువంటి మర్మం మనకి ఎన్నటికీ అర్థం కాదు అని చెప్పి వేమన గారి భావం. ఫ్రెండ్స్, మన జీవితంలో కూడా మనకు తత్వం అన్నది ఎలా బోధపడుతుందంటే ఏ విషయంలోనైనా సరే దాని అనుభవపూర్వకంగానే మనకు తత్వం అన్నది బోధపడుతుంది. ఆ తత్వం కూడా ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి వీలుపడదు. ఆ తత్వం అన్నది మనకు ఇంటర్నల్గా మనసుకు మాత్రమే తోస్తుంది. ఇక్కడ తత్వంలో ఉన్నటువంటి విచిత్రం ఏంటంటే అది ఎప్పుడు కూడా ఇది అని మనకు బయట కనపడదు. కానీ మనం మన జీవితంలో దేనినైనా అనుభవించే కొద్దీ అందులో ఉన్నటువంటి తత్వం మనకు బోధపడుతూ ఉంటుంది. అంటే దానిని మన మనస్సు అనుభూతి చెందుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ తత్వము అనే పదానికి అర్థాన్ని మీకు అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా చెప్తాను, వినండి. ఏం లేదండి, తత్వము అంటే సత్యము. మన జీవితంలో మనము ఏ పని చేసినా, ఎన్నిసార్లు చేసినా, ఎలా చేసినా సరే మనకు అందులో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకోవడమే తత్వాన్ని తెలుసుకోవడం. ఎప్పుడైతే మనం చేసేటువంటి పనిలో సత్యం మనకు అవగతం అవుతుందో అప్పుడే మనకు తత్వం అన్నది కూడా బోధపడుతూ ఉంటుంది. లేదంటే మనం చేసేటువంటి పనిలో ఉన్నటువంటి సత్యాన్ని తెలుసుకునేంత వరకు, అక్కడ ఉన్నటువంటి తత్వాన్ని మనకు బోధపడే వరకు ఆ పనిని మనం చేస్తూనే ఉండాలి, అనుభవిస్తూనే ఉండాలి. ఎప్పుడైతే మనకు ఆ పనిలో ఉన్నటువంటి సత్యం తెలుస్తుందో అప్పుడే మనకు ఆ పనిలో ఉన్నటువంటి సత్యం ఏమిటన్నది తెలుస్తుంది, ఆ పనిలో ఉన్నటువంటి తత్వం ఏమిటన్నది బోధపడుతుంది. అది కూడా మనకు తెలియదు, కానీ మన మనసు ఆ తత్వాన్ని అనుభూతి చెందుతూ ఉంటుంది. మనము ఇంత అనుభవించినా మన మనస్సు అందులో ఉన్నటువంటి తత్వాన్ని అనుభూతి చెందగలుగుతుందే కానీ ఆ తత్వం వెనకాల ఉన్నటువంటి మర్మాన్ని మాత్రం తెలుసుకోలేదు. అందుకే అన్నాడు, మదికిందోచు గాని మర్మం ఎన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమ. ఫ్రెండ్స్, ఇక్కడ అనుభవానికి అనుభూతికి ఉన్నటువంటి లింక్ ఏంటంటే, మనం మన జీవితంలో దేనిని అనుభవించినా అందులో ఉన్నటువంటి తత్వాన్ని మన మనసు అనుభూతి చెందగలుగుతుంది, కానీ కేవలం దానిని అనుభూతి చెందినంత మాత్రాన మనము దానిని అనుభవించలేము. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.